హైదరాబాద్ హైటెక్స్ ఎక్సజిబీషన్ సెంటర్లో ACE కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలో అన్ని కంపెనీల యాజమాన్యాలు తమ యొక్క ఉత్పత్తుల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన వాహిని పైప్స్ అండ్ ఫిట్టింగ్స్ ఎండీ అరవింద్ మాట్లాడుతూ మా వద్ద P V C pipes, P V C fittings, U P V C pipes fittings, C P V C pipes fittings, S W R pipes fittings, water storage tanks, H D P E drainage pipes ఉన్నాయని పేర్కొన్నారు. ప్రజలకు తమ యొక్క ఉత్పత్తుల గురించి అవగాహన కల్పించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ ప్రదర్శన జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడులలో నిర్వహించనున్నారని పేర్కొన్నారు.
వివరాలు తెలుసుకుందాం. హాయ్ సార్, ఇక్కడ సేల్స్ ఎలా ఉంది, మొత్తం ఎలా జరుగుతుంది కంపెనీ మొత్తం?
Hello, uh, this is Arvind from uh, Vahini Pipes Marketing Head. Uh, we are we are in Karnataka, based in like uh, from twenty years old company. Uh, right now we have entered uh, marketing in Telangana and Andhra Pradesh. Uh, our sales is good and we are getting good response in Telangana and Andhra Pradesh. We are looking for uh, dealers and distributors. Uh, so yeah, we are participating in ACETECH this year. So this is our first year in ACETECH Hyderabad. So we are getting very good response. Uh, we hope your support is with us. We are looking forward for your inquiries.
Sale ఎలా ఉంది సార్ మొత్తం సేల్ వైజ్గా?
Sale చాలా బాగుంది. <laughs>
Thank you so much. ఇంకొకరి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఎలా జరుగుతుంది వాహన టైల్స్ వచ్చి సేల్స్ విధంగా?
మాది వాహిని ఇరిగేషన్ కంపెనీ అండి. యాక్చువల్గా మన తుమ్కూరు కంపెనీ, ట్వంటీ ఇయర్స్ కంపెనీ అనమాట ఇది. టోటల్ ఆల్ రేంజ్ ఫిట్టింగ్స్ ఉన్నాయి. C P V C, P V C, U P V C, water tanks, తర్వాత పీవీసీ ఫిట్టింగ్స్, హెచ్డిపిఈ, ఎస్డబ్ల్యూఆర్ అన్ని ఉన్నాయి. తెలంగాణలో ఇప్పుడే స్టార్టింగ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు మేము ప్లాన్ చేసి ఇక్కడ స్టాల్ పెట్టాము. ఆల్రెడీ కర్ణాటకలో ట్వంటీ ఇయర్స్ కంపెనీ అనమాట ఇది. నెలకు nearly one point five crore ఇదే అవుతుంది అనమాట మెట్రిక్ టన్స్ ప్రకారము. ఆంధ్ర కూడా లాంచ్ చేసాము. వన్ ఇయర్ నుంచి ప్రోడక్ట్స్ అన్ని చోట్ల మూవ్ అవుతుంది అనమాట.
సేల్ వైజ్గా బాగుంది? సేల్ వైజ్గా బాగుందా? Sale wise.
Sale వైజ్గా బాగుంది, సేల్ వైజ్గా చాలా బాగుంది. కర్ణాటకలో కూడా మేము డ్రిప్ ఇరిగేషన్లో కూడా number of one one company అనమాట ఇన్ ఎక్కడ కర్ణాటకలో. ఏపీలో కూడా స్టార్ట్ చేస్తున్నాము. రీసెంట్గా కూడా పోయి స్టార్ట్ చేయాలని ప్లానింగ్ ఉందన్నమాట. డ్రిప్ ఇరిగేషన్లో number one company in Karnataka.
Thank you so much sir.
Okay.